హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ వచ్చేసి ఎండు ద్రాక్ష ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. తెల్లవి అలానే మన నల్లవి కూడా ఇంట్లోనే ఎండు ద్రాక్ష తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను గింజలు లేనేటి తీసుకున్నాను. నల్ల ద్రాక్ష వచ్చేసి గింజలు లేనేటి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కండ బాగుండే కాయలను తీసుకున్నాను. అలానే తెల్ల గ్రేప్స్ కూడా కండ ఎక్కువ ఉండేటి తీసుకోండి. శుభ్రంగా వాటి నుంచి ఒలిచేసుకొని కడిగేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడిగేసుకోండి. నాలుగైదు సార్లు అయినా కానీ కడిగేసుకున్న తర్వాత వీటిని నేనైతే మన కరెంట్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో గిన్నెలో నీళ్ళు పోసేసి ఇలా బెజ్జల గిన్నెలో ఈ గ్రేప్స్ అంతా వేసేసుకొని ఆ వాటర్ పైన పెడుతున్నాను. ఇలా ఆ గిన్నె మీద పెట్టేస్తే మనకి ఒక పది పదిహేను నిమిషాలకి ఇలాగ అయిపోయినాయి, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం ఎండలో ఆరబోసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక క్లాత్ వేసేసుకొని కాయలన్నీ కూడా దగ్గర దగ్గర లేకుండా ఇలా కొంచెం దూరం దూరంగా ఆరబెట్టుకోండి. అలానే దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా, కాయలకి వెంటనే పట్టేస్తుంది. పైన పల్చటి క్లాత్తో కప్పేసుకోండి. ఇక్కడ వచ్చేసి నల్ల గ్రేప్స్ని కూడా నేను బాగా కడిగేసుకొని అదే గిన్నెలో వీటిని కూడా పెట్టేశాను. ముందు అవి తెల్లవి ఉడికిపోయిన తర్వాత ఇవి పెట్టేస్తున్నాను. మరీ ఎక్కువ ఉడకనివ్వకండి, చితికిపోతాయి అనమాట. గట్టిగా ఒక పది నిమిషాలు కలర్ మారితే సరిపోతుంది, మనకు తెలిసిపోతుంది కలర్ మారితే. ఇవి కూడా నేను తీసేసుకొని ఆరబెట్టేసుకుంటున్నాను. వీటిని కూడా కొంచెం దూరం దూరంగానే ఆరబెట్టుకోండి. మనకి రెండు ఇప్పుడు బాగా ఎండ ఉంది కాబట్టి సాయంత్రంకి ఇలాగ అయిపోయినాయి అనమాట. పొద్దున్న పోస్తే బాగా ఎండ ఉంది కాబట్టి సాయంత్రానికి ఇలాగ అయిపోయినాయి. నాకు ఇవి వండడానికి ఒక రెండు రెండు మూడు రోజులు పట్టినాయి. మూడు రోజులు బాగా ఎండలో పెట్టుకున్న తర్వాత నాకైతే ఇగో ఇలా తయారైపోయినాయి ఎండు ద్రాక్ష ఇంట్లోనే. చాలా సింపుల్ అండి ఈ ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష అని పిలుస్తారు వీటిని, kismiss అని కూడా పిలుస్తారు. నల్ల kismiss అంటారు, తెల్ల kismiss అంటారు. వీటిని రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఏమంటే కండున్న కాయలు తీసుకుంటే అవి ఎండిపోయేసరికి మనకి ఒక మాదిరిగా కనిపిస్తాయి అనమాట. బాగా సన్నకాయలు తీసుకున్నారనుకో ఎండిపోయేసరికి అవి తొక్కల్లా ఉంటాయి. అందుకనేసి కొంచెం కండ ఎక్కువ ఉండేటి తీసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే ఇంట్లో ఉన్నాయన్నమాట, పిల్లలు తినట్లేదని నేను ఇలా చేసేసాను. అదే మీరు ప్రత్యేకంగా ద్రాక్ష ఎండు ద్రాక్ష తయారు చేసుకోవాలనుకుంటే కొంచెం మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడే కొంచెం చూసుకొని ఎక్కువ కండ ఎక్కువ అనేది తీసుకొని తెచ్చుకొని తయారు చేసుకోండి ఎండు ద్రాక్ష అనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే బయట పెట్టకుండా ఫ్రిడ్జ్లో మనం ఒక బాటిల్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా పాయసం చేసుకున్నప్పుడు లేదంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకున్నప్పుడు కానీ ఇవి వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే ఎండు ద్రాక్ష చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే పిల్లలతో కూడా ట్రై చేయించండి, చాలా ఈజీగా వాళ్ళు కూడా చాలా సంతోషంగా చేస్తారన్నమాట ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ అన్నీ కూడా.
చూస్తున్నారు కదా, నాకైతే ఇంట్లో నేనే తయారు చేసుకుంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ బయట ఎక్కువ కొనను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.